హాయ్ ఎవ్రీవన్, మీకు అర్థమయ్యే ఉంటుంది. లాస్ట్ టైం అనేది నేను ఈ షార్ట్ వీడియో పెట్టానండి. 35 మినిట్స్ సంబంధించిన ఒక షార్ట్ వీడియో. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అండ్ కస్టమర్స్ కూడా కాల్ చేసి అడుగుతున్నారు, సార్ ఫుల్ వీడియో ఏమైనా అవకాశం ఉంటే మన ఛానల్ అప్లోడ్ చేయమని అడుగుతున్నారు సార్. కంప్లీట్గా మీకోసం ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను సార్. హౌస్ అయితే చాలా బాగుంటుంది అండి. మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను ఉంటాను. ఎక్కడ ఏంటని ఇంకోసారి కూడా మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టాపిక్ వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా కాల్ చేసి అడుగుతున్నారు, అగ్రికల్చర్ ల్యాండ్ ఎక్కువ మంది అడుగుతున్నారండి. అది కూడా బడ్జెట్ 25 నుంచి 30 ల్యాక్స్ మధ్యలో అడుగుతున్నారు. అది కూడా ఎకరం అనేది ప్రజెంట్ సిచ్యువేషన్లో ఆ బడ్జెట్లో దొరకడం అయితే చాలా కష్టం అండి. ఒకప్పుడైతే చీపురుపల్లి, నెల్లిమర్ల ఆ సరౌండింగ్లో మీరు అనుకున్న బడ్జెట్లో మంచి దొరికేవి అగ్రికల్చర్ ల్యాండ్. ఒక ఎకరం, 3 ఎకరాల నుంచి 4 ఎకరాల మధ్యలో మామిడి తోటలు ఏవైనా, కొబ్బరి తోటలు ఆ విధంగా వేసినవి, ఫార్మ్ ల్యాండ్ ఏవైనా మంచి నీట్గా దొరికేవి. బట్ ఏంటంటే ఇప్పుడు ఆ అగ్రికల్చర్ ల్యాండ్ ఆ బౌండేషన్ దొరకడం అయితే చాలా కష్టం అండి. ఎందుకంటే హై బడ్జెట్ ఇప్పుడు చాలా. మీరు చూసింది 1 ఇయర్ బ్యాక్ కంప్లీట్గా ఆ వీడియో చూస్తున్నారు. ఇప్పుడైతే మేబీ 50 ల్యాక్స్, అది కూడా ఎకరం అనేది 40 నుంచి 50 ల్యాక్స్ బౌండేషన్లోని. ఒకవేళ మీకు దూరంగా కావాలని అనుకుంటే ఒక 3-4 ఎకరాలు ఒక దగ్గర ఒకే ప్లేస్మెంట్లో దొరికే అవకాశం ఉంటుందండి. అది కూడా ట్రై చేస్తే కన్ఫామ్గా దొరుకుతుంది. 3-4 ఎకరాలు ఉండినవి అందులో సార్ నాకు ఒక ఎకరం కావాలంటే ఆ విధంగా ఇవ్వరు సార్. కంప్లీట్గా ఎవరికైనా కావాలంటే A to Z ఉండింది, ఒక 3 ఎకర్స్ లేదా 4 ఎకర్స్ కంప్లీట్గా ఒకే బిట్ ఆ విధంగా కొన్ని మన దగ్గర ఉన్నాయి. అది కూడా ఎకరం అనేది 50 ల్యాక్స్ ఆ బౌండేషన్లోని. మీకు కావాలంటే నెంబర్ మెన్షన్ చేస్తున్నాను సార్. ఫుల్ డీటెయిల్స్ అనేది తెలుసుకొని కావాలంటే కాల్ చేయొచ్చు. ఇంకో రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్కి చాలామంది మీరే కాదు ఇంకెవరినైనా ఒక ప్రాపర్టీ కొనే ముందు పర్టికులర్గా డాక్యుమెంట్స్ అన్ని ప్రాపర్గా చెక్ చేసుకోండి. అంటే నేను ఇలా చెప్తున్నాను కాదండి, ఎందుకంటే ఒక ప్రాపర్టీకి సంబంధించిన లింక్ డాక్యుమెంట్స్ అంది 30 ఇయర్స్ అంది కన్ఫర్మ్ అండి. అది కూడా ఎందుకు అంటున్నానంటే గవర్నమెంట్ సెక్టర్ అండి, ఎస్బీఐ కానీ ఏదైనా కోటక్ మహీంద్రా, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ఎవరికైనా మీరు లోన్కి వెళ్ళాలనుకుంటే గవర్నమెంట్ సెక్టర్ బ్యాంక్ అనేది కంప్లీట్గా 30 ఇయర్స్ లింక్ డాక్యుమెంట్స్ అడుగుతారండి. లేదు ప్రైవేట్ సెక్టర్కి వెళ్ళాలంటే 20 ఇయర్స్ లింక్ డాక్యుమెంట్. ఎందుకంటే ప్రాపర్టీ మీది, మీరు కొనాలనుకుంటున్నారు కాబట్టి ఒకవేళ మీకు అంతగా ఆ ల్యాండ్ మీద ఏవైనా లీగల్ ఇష్యూస్ ఉండొచ్చు. మీరు ఒక లాయర్కి వెరిఫికేషన్ వేసుకుంటే ఒక 5,000 అంతే మహా అయితే కట్ అవుతాయండి. కంప్లీట్గా దాని యొక్క డీటెయిల్స్ అనేది మీకు మెన్షన్ చేస్తారు, అసలు ల్యాండ్ టైటిల్ క్లియర్గా ఉందా లేదని. సో ఈ హౌస్ విషయానికి వస్తే ఇది కంప్లీట్గా 29 into 41 అండి. మంచిది, నార్త్ ఫేసింగ్. మీకు ఎవరికైనా కావాలని అంటే నెంబర్ మెన్షన్ చేస్తున్నాను, కాల్ చేయొచ్చు. లొకేషన్ అండి అయ్యన్పేటలో వస్తుందండి.
2 BHK double bedroom కంప్లీట్గా మీరు చూసారా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫుల్ వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. ఇంటీరియర్ అవ్వచ్చు, కబోర్డ్ వర్క్స్ కాకుండా పుట్టి, సీలింగ్, టైల్స్ ఎక్స్ట్రాడినరీ చేశారండి. ఇందులో వర్క్ కాంప్రమైజ్ అయ్యే అవకాశం లేదండి. ప్రైస్ అనేది వాళ్ళు 58 ల్యాక్స్ చెప్తున్నారు. ఫైనల్గా మనం కూర్చుంటే 56 ల్యాక్స్కి వీలైతే రావచ్చండి, అంతకుమించి తగ్గే అవకాశం లేదు. Bank loan available, bank loan వస్తుంది సార్, బ్యాంక్ లోన్ అవైలబుల్. మీకు కావాలంటే మీరు వెళ్ళొచ్చు ఏ బ్యాంక్ అయినా. మీరు లాస్ట్ టైం ఆల్రెడీ పక్కన 3 హౌసెస్ ఉన్నాయి, మీరు చూసే ఉంటారు. ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. విజిట్ కోసం నెంబర్ మెన్షన్ చేస్తున్నాను సార్, కాల్ చేయొచ్చు. ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్, ఎక్కడ ఏంటని. లొకేషన్ అనేది అయ్యన్నపేటలో వస్తుంది, vizianagaram.